Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఉత్తరాంధ్రలో తొలి పర్యటన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సీఎం పర్యటన అంటే అధికారులు నానా హంగామా చేస్తారు. పరదాలు కట్టలేదు, చెట్టు పడగొట్టలేదు, హంగు ఆర్భాటం లేకుండా చంద్రబాబు పర్యటన. సేవకుడిగా వచ్చా, రాజుని కాదు అని అనటంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో జగన్ పర్యటన అంటే పచ్చని చెట్లపై గొడ్డలి వేటు పడితేనే ఆయన కాలు బయట పెట్టేవారు. సామాన్య ప్రజలకు చుక్కలు చూపించాకే పర్యటన ముగిసేది. కానీ ప్రస్తుతం ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా సీఎం చంద్రబాబు ఉత్తరాంధ్ర పర్యటన ముగిసింది. ఉత్తరాంధ్ర జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు, బలవంతపు జన సమీకరణ లేకుండా ప్రశాంతంగా సాగింది. దీనిపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా పచ్చని చెట్లపై గొడ్డలి వేటు పడలేదు, ట్రాఫిక్ ఆంక్షలు పెట్టలేదు, పరదాలు కట్టలేదు, దుకాణాలు మూయించలేదు. నాడు సీఎం హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనను చూసి విసిగి వేసారిపోయిన ప్రజలకు ఇది పెద్ద ఊరటగానే భావిస్తున్నారు. లీడర్లపై అరవద్దు, ముందుకు పంపండి. సీఎం చంద్రబాబు నాయుడు గురువారం ఉదయం 11:30 అనకాపల్లి జిల్లా ఎస్ఏ రాయవరం మండలం దార్లపూడికి చేరుకున్నారు. పోలవరం ఎడమ ప్రధాన కాల్వ కెనల్ వద్ద ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ని సందర్శించారు. ఈ సమయంలో ఇరుకు రహదారులైన పోలీసులు ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు పెట్టలేదు. చంద్రబాబు వచ్చిన తర్వాత కూడా వాహనాలను ఆపకుండా వదిలేశారు. చంద్రబాబు ఎండలోనే నిల్చున్నారు. గొడుగు పట్టేందుకు యత్నించిన సీఎం తిరస్కరించారు. చిన్న వేదికపై నుంచి ఆయన మాట్లాడారు. చంద్రబాబును కలవటానికి ప్రయత్నించిన కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. ఇది గమనించిన చంద్రబాబు లీడర్లపై అరవద్దు, ముందుకు పంపండి అంటూ పోలీసులను ఆదేశించారు. సేవకుడిగా వచ్చా, రాజును కాదు. అధికారులు ఒకచోట రెడ్ కార్పెట్ పరచడంపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. నేనేమీ రాజాగా రాలేదు, ప్రజలకు సేవకుడిగా ఇక్కడికి వచ్చాను. అందరం సమానమే. మీరు నమ్మకంతో మా కుటుంబానికి భారీ విజయాన్నిచ్చారు. ఇప్పుడు సాధారణ స్వాగతం పలికారు. మీ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది అంటూ ఇకపై ఇలాంటివి చేస్తే చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించారు. సాయంత్రం వేళ ఎక్కడా ట్రాఫిక్ ఆంక్షలు పెట్టకుండా వాహనం చోదకులను స్వేచ్ఛగా వదిలేశారు. చంద్రబాబు ఉత్తరాంధ్ర పర్యటనపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విశాఖ మళ్లీ పుంజుకుంటుంది. ఉత్తరాంధ్ర తొలి పర్యటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారు. అభివృద్ధి దిశగా విశాఖ మళ్లీ పుంజుకుంటుందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఉత్తరాంధ్ర దేశానికి గ్రోత్ మోడల్గా మారనుందని తెలిపారు. ప్రజలు తనపై కురిపించిన ప్రేమాభిమానాలన్నిటికీ అసమాన సంక్షేమం, హద్దులు లేని అభివృద్ధి, అసమానమైన శ్రేయస్సుతో తిరిగి చెల్లిస్తానని ప్రమాణం చేస్తున్నామన్నారు.
ఇప్పుడు ఆయన వస్తే దారంతా చెట్లు కొట్టేశాడు, అవునా కాదా?
ఎక్కడ చూసినా పరదాలు కట్టేసేవాడు, అవునా కాదా? ఎక్కడ చూసినా షాపులన్నీ మూసేసేవాడు, అవునా కాదా? మా వాళ్ళు ఒక చిన్న తప్పు వేశారు, కార్పెట్ వేశారు. ఇప్పుడే చెప్పా, ఇక్కడ రాజు రాలేదు, లేకపోతే కింగులు రాలేదు, ప్రజలకు సేవకులు వచ్చాం, పొలాల్లో నడుస్తాం, లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాం. ఈ కార్పెట్ కల్చర్ ఇంకా కూడా మీ మైండ్ లో కొంచెం ఉంది. అధికార యంత్రాంగం మొత్తం మారాలి. నెక్స్ట్ టైం మాత్రం ఎక్కడా కార్పెట్ ఉండదు. ఉంటే కార్పెట్ వేసి వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటా. ఎందుకంటున్నానంటే అందరం పుట్టింది మట్టిలో నుంచే, మళ్ళా చనిపోతే పోయేది మట్టిలోకే. ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ఆడంబరాలు కాదు, కావాల్సింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే, మీ జీవితాలకు వెలుగు చూపించగలిగితే అది శాశ్వతం. మీ గుండెల్లో శాశ్వతంగా మాకు స్థానం ఉంటుంది.